అండి, వెన్నపూస తీసేసాను కదండి, దాన్ని ఇలా పొయ్యి మీద పెట్టి కాగడం వల్ల 2 hours 2.5 2 hours పైనే పట్టిందండి ఇది కాగడానికి. 2-3 అవర్స్ అయితే పట్టింది. ఫైనల్గా ఇంత వచ్చిందండి. మొత్తం అంతా నల్లగా మాడిపోయింది కింద. గేట సౌండ్ బాగా వచ్చింది, సారీ అండి. ఈ ప్రాసెస్లో అందరూ నెయ్యి కాస్తారు, కానీ ఈ నెయ్యి ఇంకా మంచి ఫ్లేవర్ తోటి ఎక్కువ రోజులు ఎలాంటి స్మెల్ రాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా నిల్వ ఉండాలంటే కాసన్ని కరివేపాకులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది చాలా రోజుల వరకు మంచి స్మెల్తో ఉంటుంది. ఇది మా చెట్టు కరివేపాకు అండి, తొట్టులో పెంచాను. ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు చూసారా, చాలా పెద్ద ఆకులు. ఇది ఫైనల్గా అయిపోయిందండి. మూత పెట్టేసేసి కొంచెం చల్లారాక మూత పట్టేసి ఉంచుతానండి. పొద్దున్న గిన్నెలో వడగడతాను, ఇంకా నల్లగా మాడిపోతుంది, ఇంకా కట్టేస్తానండి గ్యాస్. అవుద్దేమండి అర కేజీ పైన అవుద్ది. గట్టిగా తీస్తే ఒక 1 మంత్ మీగడండి అంతే. పాలు చాలా బాగున్నాయి. ఇక్కడ పల్లెటూరుకి వచ్చిన ఇక్కడ మంచి గేదె పాలు దొరుకుతున్నాయి. సిటీలో ఉన్నప్పుడు ప్యాకెట్ పాలేనండి. మాడిపోతుందండి, ఇంకా కట్టేస్తాను. లోపల మాడింది కానీ పైన ఏమి నెయ్యి ఏమి కలర్ చేంజ్ అవ్వలేదండి. ఇలాగే ఉండాలి, లేకపోతే పచ్చిగా ఉంటే వాసన తినలేమండి. ఓకే అండి, బాయ్ అండి. నెయ్యి గాజు సీసాడు వచ్చిందండి. కొంచెం ఒంట్లో బాగాలేక నాకు గొంతు బాగాలేదు, అందుకే వాయిస్ చాలా డిఫరెంట్గా ఉంది. నాకు మాట్లాడడానికి కూడా గొంతు రావట్లేదండి. చూడటానికి కలర్ బాగా నల్లగా వచ్చింది, కానీ ఇలా ఉంటేనే మాగితేనే తింటారండి మా ఇంట్లో. కొంచెం వైట్ వైట్గా ఉంటే తినరు, పచ్చి పచ్చిగా ఉందంటారు. అందుకని బాగా మగ్గపెట్టేసాను. నిమిషం అండి, స్పూన్ తీసుకొచ్చి చూపిస్తాను. ఈ దయ్యాలు స్మెల్ అక్కడక్కడే తిరుగుతున్నాయి వాసనకి. ఎలా పడుకుని చూడండి బంటిగాడు. ఏ బంటి దా, నెయ్యేసి అన్నం పెడతా. ఇక వర్షాకాలం చలికాలం చాలా వరకు నెయ్యే వాడుతున్నాం అండి డాగ్స్కి. పెరుగు తినవు అసలు, లేకపోతే పాలు లేకపోతే నెయ్యి. చూడండి, అది చూడడానికి జాడీలో నల్లగా కనిపిస్తుంది కానీ ఇలాగా బాగానే ఉందండి. మంచి స్మెల్ వస్తుంది. కింద కూడా మడ్డ ఏమీ లేదు.
వచ్చిద్దండి, అర కేజీ పైనే ఉంది నెయ్యి, బాగానే వచ్చింది ఎలాగనుకున్నా. కానీ చాలా వరకు నేను ఎక్కువ రోజులు నిల్వ చేసి చేశాను కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఒక 10 డేస్కి ఒకసారి అలా చేసుకుంటే పెరుగు గట్టిగా తోడుకుంటుంది. ఈసారి గట్టిగా తోడుకోలేదండి, అందుకే కొంచెం చాలా వరకు వెన్నపూస రాలేదు. ఓకే అండి, బాయ్ అండి.